నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని బి.ఎస్.ఆర్ సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లే రహదారిలో ఆటోనగర్ ఉంది. ఈ ఆటోనగర్లో రోడ్డుకిరువైపులా ఆక్రమణలు జరిగి నిత్యం ప్రజలు ఈ మార్గం గుండా స్కూళ్లు, కాలేజీలు, వివిధ ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లడానికి అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఆటోనగర్లో వాహనాల మరమ్మతులు నిర్వహించే అనేక రకాల మెకానిక్లు చిన్న చిన్న షాపులు పెట్టుకుని వారి జీవనోపాధిని సాగిస్తున్నారు. ఈరోజు స్థానిక మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా ఆటోనగర్ను సందర్శించి అక్కడ పనిచేస్తున్న కార్మికులందరినీ పిలిచి సమావేశపరిచి వారికి రహదారి ఆక్రమణ వలన ప్రజలు, ప్రభుత్వ అధికారులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, 10 రోజుల సమయంలో స్వచ్ఛందంగా ఆక్రమణలు తొలగించుకోవాలని, వివిధ రకాల మెకానిక్లందరూ ప్రజలకు, ప్రభుత్వానికి సహకరించాలని, లేని యెడల కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. కమిషనర్ ప్రతిపాదనకు అందరూ అంగీకారం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఆర్ఐ కాసిం, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేయమంటే చేయగలుగుతాం. ఏదైనా లెటర్లు బోటర్లు పెట్టమంటే పెట్టేసి ఇస్తాం. అది జరిగే పని కాదు. జరిగే విధానం చూసుకోవాలంటే మీకు ఈ ఇండస్ట్రీస్ ఎవరైతే ఉన్నారో మరి ఈరోజు ఆర్డీఓ మేడం గారు మరి ఎలక్షన్ సంబంధించినటువంటి ప్రక్రియలో మరి మన హిల్ రోడ్డు దర్గా దగ్గర దర్గా రోడ్డు ఆర్టీ మన ఆటోనగర్ సంబంధించినటువంటిది ఈ వాహనాలు రాకపోకలు కానీ ప్రజలు రాకపోకలకి ఇబ్బందికరంగా ఉంది. మరి వాహనాలతో పాటు కూడా ప్రజలు కూడా వెళ్ళటానికి చాలా కంజెస్ట్ గా ఉంది, పూర్తిగా ఎంక్రోచ్మెంట్ కాబడి ఉంది. కాబట్టి వెంటనే వీటిని తొలగించమని నాకు ఆర్డీఓ మేడం గారు తెలియపరుచున్నారు. మరి వారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడికి రావటం జరిగింది. మిత్రులు అందరితో మాట్లాడటం జరిగింది. అందరూ ముస్లిం సోదరులు చిన్న వ్యాపారస్తులు చేసుకునేందుకు జీవనోపాధి చేసుకుంటున్నారు. వారికి ఉన్నటువంటి ఏదైతే సమస్య ఉందో వాళ్ళకి తెలియపరచడం జరిగింది. అందరూ మిత్రులందరూ కూడా చాలా మంచి సహృదయంతో మేము ఏదైతే చెప్పుకున్నామో వాళ్ళకి దాన్ని అంగీకరించి ఒక 10 రోజులు సమయం కనుక ఇచ్చేటట్టయితే ఏదైతే ఆక్రమణ గురి కాబడి ఉన్నటువంటి వాటిలో సగ భాగం వరకు వాళ్ళు స్వచ్ఛందంగా తీసుకోవడానికి అందరూ ముందుకు వచ్చున్నారు. చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇది. ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కూడా, సెక్రటరీలు, మెంబర్లు అందరూ కూడా చాలా చక్కగా స్పందించారు. వీళ్ళు సహకరించినందుకు మా మున్సిపాలిటీ తరపు నుండి, నా తరపు నుండి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.